విద్యార్థుల్లోని సృజనాత్మకతను వెలికితీసి వారిని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు సైన్స్ టెక్ ఫెస్టివల్లు ఎంతగానో ఉపయోగపడతాయని 7S technologies technical director doctor Chandrasekhar వెల్లడించారు. హైదరాబాద్లోని మహాత్మా గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో జరిగిన కార్యక్రమంలో IIIT Hyderabad professor Krishna Reddy, MGIT principal Chandramohan Reddy తదితరులు పాల్గొన్నారు. మాజిస్టెక్ 2024 పేరుతో ఎంజీఐటి 2 రోజుల టెక్ ఫెస్ట్ని ప్రారంభించింది. దేశవ్యాప్తంగా వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు మాజిస్టెక్లో పాల్గొని తమ ప్రాజెక్టులను ప్రదర్శించనున్నారు.
ఇట్లాంటి ఫెస్ట్ మూలాన ఏమంటే రకరకాల ప్రాజెక్ట్ ఒక చోట చేసినప్పుడు వాళ్ళ వాళ్ళ దాన్ని కన్కరెంట్ ఇంజనీరింగ్ అంటారు. అంటే వాళ్ళు చేసే ప్రాజెక్ట్లో కొత్తదనం, వేరే ప్రాజెక్ట్ చూసినప్పుడు దానిలో కొత్తదనం ఏదో వీళ్ళు చేస్తారు. అట్లాగే వీళ్ళు ఏంటంటే కొలాబరేటివ్ లెర్నింగ్ అంటారు. అంటే ఇట్లాంటి సెమినార్స్ కానీ ఎగ్జిబిషన్స్ అయినప్పుడు డిఫరెంట్ పీపుల్, అంటే డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ సృజనాత్మక శక్తితో వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. చేయడం వలన వేరే ఒక్కొక్కరికి ఎక్కడో లోపాలు ఉంటాయి, దాన్ని ఇక్కడ సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. అందుకే కాలేజెస్ అంటే ఇయర్లీ ఒకసారి కాకుండా ఇయర్లీ ట్వైస్ పెడితే బాగుంటుంది. అంటే సిలబస్ అవన్నీ ఉన్నప్పటికీ కూడా ప్రాక్టికల్గా వేరే వేరే కాలేజ్ వాళ్ళు ఒక చోట వచ్చి ఆ ప్రాజెక్ట్స్ గురించి, సబ్జెక్ట్స్ గురించి చెప్తారు. అంటే ఇక్కడ ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ అని ఉంటుంది, లేకపోతే సాఫ్ట్వేర్ గురించి అయినా వాళ్ళు వేరే వేరే వాళ్ళ ధోరణిలో మాట్లాడతారు కాబట్టి వీళ్ళకి నాలెడ్జ్ బేస్ వస్తుంది.
Magistech 2024 అనే ఈవెంట్, ఇది 9th edition ఇక్కడ జరుగుతుంది ఎంజీఐటిలో. ఇది 2 రోజుల ఈవెంట్. ఇది అందరి విద్యార్థుల్లో నుంచి సృజనాత్మక శక్తిని వెలికితీసి వాళ్ళని వివిధ రంగాల్లో నిపుణులను తయారు చేయడానికి కోసం రకరకాల ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తాము. దీనికోసం అని చెప్పేసి సుమారు 200 మంది బ్యాచెస్ ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి, వివిధ ఇంజనీరింగ్ కాలేజీల నుంచి వాళ్ళంతా వచ్చి ఉన్నారు. మా టీము, మా స్టూడెంట్స్ టీము, మా స్టాఫ్ టీము ఈ ఈవెంట్ కోసం చాలా కష్టపడి పనిచేస్తున్నారు. And I wish the event a great success.